చేనేత కార్మికుల సంక్షేమం కోసం తెలంగాణ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. తమ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకు అన్ని రకాలుగా మేలు చేస్తుందన్నారు. జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకొని హైదరాబాద్ నెక్లెస్ రోడ్లో ఏర్పాటు చేసిన చేనేత ప్రదర్శనను తుమ్మల ప్రారంభించారు. గ్రామాల ఆర్థిక వ్యవస్థ పటిష్టత కోసం చేనేతను ఆదరించాలని మంత్రి కోరారు. వ్యవసాయం, దాని అనుబంధ పరిశ్రమలకు కాంగ్రెస్ ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తోందని తుమ్మల వివరించారు. కాగా జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకొని తెలంగాణ ప్రభుత్వం తరపున మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కొండా లక్ష్మణ్ బాపూజీ రాష్ట్ర అవార్డులు అందజేశారు. ఈ సందర్భంగా అవార్డు గ్రహీతలు మాట్లాడుతూ తమ డిజైన్లను రాష్ట్ర స్థాయిలో గుర్తింపు పొందడం ఆనందంగా ఉందన్నారు. చేనేతతో తమకు ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తుందని తెలిపారు.
మీరు మన పెద్దలందరితో సంప్రదించండి, వాళ్ళ ఆలోచనలు తీసుకోండి. ఈ ఐఐహెచ్డి తోటి పాటు నిన్న శంకుస్థాపన చేసినటువంటి ఈ యొక్క నైపుణ్య విశ్వవిద్యాలయాన్ని కూడా మనతోటి అనుసంధానం చేసి తప్పకుండా ప్రపంచంలో ఏదైతే నైపుణ్యత ఉంటుందో అది మన తెలంగాణలో ఉండాలి. నిన్న కూడా ఆయన అమెరికా దేశంలో మాట్లాడుతూ చెప్పారు, నాకు ఆ రాష్ట్రం ఈ రాష్ట్రం పోటీ కాదు, నాకు ఈ ప్రపంచ దేశాలతో పోటీ పడుతున్న చైనా కంటే ముందుండాలి నాకు తెలంగాణ అని చెప్పి ఆయన చెప్పారు. రేపు ఎల్లుండో ఈ వృత్తికి సంబంధించినటువంటి ప్రాంతాలు కూడా ఆయన సందర్శించాలని, కొరియా లాంటి దేశాలకు వెళ్ళి టెక్స్టైల్ యొక్క సంబంధించినటువంటి అగ్రగామిగా ఉన్నటువంటి దేశాలు కూడా సందర్శించి ఆ దేశాల్లో ఉన్నటువంటి నైపుణ్యతని మన తెలంగాణకు తీసుకొచ్చి తప్పకుండా ఒక మంచి పథకాన్ని, శాశ్వత పథకాన్ని తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం.
వీటితో పాటు మనకి ఇంకా ఎంతో ఫేమస్ ప్రోడక్ట్స్ మన చేనేత క్లస్టర్స్ నుంచి బయటికి వస్తున్నాయి. ఇందులో ముఖ్యంగా కరీంనగర్ నుంచి two ply bedsheets, Alampur towels, lungis, తర్వాత మహాదేవపూర్ నుంచి టసర్ సారీస్, ఇవన్నీ కూడా ఇప్పుడు జిఐ తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా మనకుంది. తర్వాత ప్రభుత్వము ఇక్కడ అంతరించిపోతున్నటువంటి క్లస్టర్స్లో పునరుద్ధరించడానికి ఎన్నో కార్యక్రమాలను చేసి ఈరోజు హిందూ మళ్ళీ ఒకసారి రివైవ్ చేయడం జరిగింది.
నేను గత ముప్పై సంవత్సరాల నుండి ఇదే చేనేత వృత్తిలో ఉంటున్నాను. నా చేనేత కళకు గుర్తించి నాకు ఈ అవార్డు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
కర్ణాటక కృష్ణయ్య గారు. మీరంతా అవార్డు తీసుకున్న వాళ్ళందరికీ నిలబడి ఒక కృష్ణయ్య గారు మీరు హెల్ప్ చేయండి.
నేను ఎంతో కష్టపడి దాదాపుగా ఈ పదహైదు ఇరవై రోజుల నుండి కష్టపడి ఒక ట్రెడిషనల్ సాంప్రదాయాన్ని గుర్తించే విధంగా చంద్రునికి నూలుపోగు సమర్పించే ఒక స్త్రీని ఈ కొంగులో నేను డిఫరెంట్గా తయారు చేసి నేను అద్భుతంగా సృష్టించినందుకు, నాకు ఈ ప్రతిభను మెచ్చి నాకు ఈ అవార్డు ఇచ్చినందుకు జౌళి శాఖ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
దయచేసి నిలబడితే మంత్రి గారు కిందకు వస్తారు, గ్రూప్ ఫోటో నిలబడి ఒక్క నిలబడతాను, నిలబడండి, నిలబడి దయచేసి. అవార్డు అందరూ నిలబడండి స్టేజ్ ముందు. నలభై సంవత్సరాలకెళ్ళి చే చేనేత మగ్గం నేస్తున్నాను. ఇంతవరకు ఆ మగ్గం అంటే నాకు చాలా ఇష్టము. ఆ మగ్గం అంటే మేము ఈ ఈ విధంగా మంచిగా ఈ గిఫ్ట్, ఈ గ్రేడ్ వచ్చింది మాకు. వచ్చా మాకు చాలా సంతోషంగా ఉంది. అందుకే మేము మరీ మరీ కోరుకుంటున్నాము, ఇలాంటి ఘనత ఇప్పుడు ఇంకా సాధించాలి. ఇప్పుడు సాధించాము కాబట్టి మాకు ఎంతో గర్వకారణంగా ఉంది.